హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పన్నీరు కాజు కర్రీ చేస్తున్నాను. హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. పన్నీర్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను 100 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను అనమాట. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం కాజు పన్నీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, ధనియాల పౌడర్, కారం, గరం మసాలా అండ్ జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, పెరుగు, యాలకులు, లవంగం, బిర్యానీ ఆకు, జీడిపప్పు పేస్ట్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ టమాటాలు. మనం ఒక 4 టమాటాలు తీసుకుని దాన్ని ప్యూరీ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చిన్న సైజు టమాటాకాయలు తీసుకున్నాను నేను. అండ్ సాల్ట్ కూడా. ముందుగా పాన్ పెట్టుకుని పాన్లో బటర్ వేసుకుని, బటర్ కరిగిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసుకుని, బటర్ అంతా హీట్ ఎక్కిన తర్వాత అందులో మనం ఇందాక కట్ చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుని వేయించుకోవాలన్నమాట. మరి ఎక్కువగా వేయించేసుకోకూడదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా వీటిని కొద్దిగా గోరువెచ్చని నీటిలో తీసుకున్నామంటే ఈ పన్నీర్ ముక్కల్ని చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. కర్రీ అయితే చాలా స్మూత్గా వస్తుంది పన్నీర్ ముక్కలు. ఈ పన్నీర్ ముక్కలను పక్కన పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకోండి, 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇది బిర్యానీలో జీలకర్ర ఉంటుంది కదా, అది దాని పేరు మర్చిపోయాను నేను, అందుకే నేను అది అలా చెప్పేస్తున్నాను. 2 యాలకులు, 2 లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ 3 వేసేసుకోండి. తర్వాత మన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. ఆనియన్స్ బాగా వేగాలన్నమాట. మనం ఆనియన్స్ బాగా ఎంత బాగా వేస్తే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. మనం పచ్చి పచ్చిగా ఉంటే ఆనియన్స్ కర్రీ అంత టేస్ట్గా అనిపించదు అనమాట. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట నేను. అది వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత టమాటా మనం ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి. అందులో వేసుకుని దాన్ని కూడా కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం జీడిపప్పు పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసి దాన్ని కాసేపు ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు దాన్ని కూడా మూతపెట్టి మగ్గనివ్వాలి. తర్వాత నేను 2 టీ స్పూన్లు కారం వేసాను. 2 టీ స్పూన్లు కారం, 1 స్పూను సాల్ట్ అండ్ 2 టేబుల్ స్పూన్లేమో ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఈ మూడు కూడా అన్నీ వేయించేసుకుని ఈ మసాలాలన్నీ కాసేపు మగ్గనివ్వాలన్నమాట. మనకి మూత పెట్టేసుకుని కాసేపు మగ్గనిస్తే ఈ మసాలా అంతా బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకుని ఈ పెరుగుని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాలోని వేసిన తర్వాత దీన్ని కాసేపు ఉడకనిచ్చిన తర్వాత మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట పెరుగు వేసుకుంటే. మన చపాతీలో కన్నా, రైస్లో కన్నా, ఫ్రైడ్ రైస్లో కన్నా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకున్న తర్వాత ఈ మసాలా అంతా మగ్గింది అని మనకి అన్నప్పుడు ఈ పైకి మనకి ఆయిల్ తేలుతుంది అనమాట. అప్పుడు మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. అంటే అందుకే నేను కొద్దిగా వేసాను వాటర్ స్టార్టింగ్లోనే. తర్వాత మనం జీడిపప్పు పక్కన వేయించి పెట్టుకున్న పక్కన జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఈ కర్రీలోని కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే ఈ జీడిపప్పు పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో కాస్తంత కసూరి మెతి కూడా వేసుకుంటే మనకి కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఫ్రైడ్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంది. నేను ఫ్రైడ్ రైస్ చేసి పన్నీర్ కర్రీ చేశాను అనమాట. పన్నీరు జీడిపప్పు కర్రీ చేశాను. చాలా టేస్టీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి కర్రీని. మనకి హోటల్ స్టైల్లో వస్తుంది ఈ కర్రీ అయితే. మన చపాతీల్లో కూడా ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది ఈ కర్రీ. లాస్ట్లో కొద్దిగా బటర్ వేసుకున్నామంటే సరిపోతుంది కర్రీకి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది చూడండి. కర్రీ అయితే చాలా సూపర్గా వచ్చింది. మనం కొద్దిగా పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా తీసుకొచ్చి లాస్ట్లో వేసేసుకోవడమే డెకరేషన్ కానీ. సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ thank you.